వైకాపా ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తుందని ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థి తంగిరాల సౌమ్య తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నియోజకవర్గంలో సాగు, తాగునీటి సమస్య లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు. ఐదేళ్లుగా ఒక్క అభివృద్ధి కూడా చేయలేదన్నారు. గుంతలు పడిన రోడ్లు మరమ్మతులకు నోచుకోలేదన్నారు. జగన్ సర్కార్పై విసిగిపోయిన ప్రజలు చంద్రబాబు రాక కోసం ఎదురుచూస్తున్నారని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే అరాచకాలు అడ్డు లేకుండా పోయిందని ఆరోపించారు. ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. సూపర్ 6 పథకాలకు ప్రజల్లో ఆదరణ బాగుందని చెబుతున్న తంగిరాల సౌమ్యతో మా ప్రతినిధి సూర్యారావు ముఖాముఖి.
ఎన్టీఆర్ జిల్లాలో కీలక నియోజకవర్గం నందిగామ మరోసారి గెలిచేందుకు టీడీపీ క్యాండిడేట్ తంగిరాల సౌమ్య శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారు. ఆవిడ ఇప్పటిపై ముమ్మరంగా ప్రచారం కూడా చేస్తున్నారు. ఆవిడ గెలుపు వ్యూహాలు ఏంటి, ఆవిడ ప్రచార శైలిని మనం కనుక్కుందాం. మేడం, సూపర్ 6 పథకాలు కూటమి ద్వారా
ప్రచారం అయితే నందిగామలో చాలా ముమ్మరంగా, చాలా వేగవంతంగా జరుగుతుంది. ప్రజలు కూడా చాలా చక్కటి స్పందన ఇస్తున్నారు. ఈ ఎన్నికల ప్రచారంలో కూడా విస్తృతంగా దీన్ని తీసుకెళ్తున్నాం. ముఖ్యంగా మహిళలు అయితే చాలా చక్కగా స్పందిస్తున్నారండి. ప్రజల్లో బాగా వెళ్తుందండి సూపర్ 6 అనేది.
మీరు ఇప్పటికే ప్రజల్లో ప్రచారం కూడా చేశారు, చాలా స్పందన ఎలా ఉంది మీ ప్రచారం?
అదే స్పందన చాలా బాగుందండి. ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనపడుతుంది. ముఖ్యంగా అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడిపోయింది. సంక్షేమం పేరుతో అప్పులు తీసుకొచ్చి పంచుతున్నాడు, కానీ ఆ అప్పుల బాధ కూడా మళ్ళీ ప్రజల మీద పడుతుంది. నిత్యావసర సరుకుల ధరలు పెంచడం కానీ, గ్యాస్ ధరలు పెంచడం కానీ, రైతన్నలకైతే ఒక్క ప్రాజెక్టు కూడా వీళ్ళు ప్రత్యేకంగా తీసుకురాలేదు. ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా మూలన పడిపోయినాయి. యువతకి ఉపాధి లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు. అందువల్ల ప్రతి వర్గం కూడా విసుగు చెంది ఉన్నారు. ఎప్పుడెప్పుడు మరి ఎన్డీఏ కూటమి ప్రజలు రాష్ట్రంలోకి వస్తుందని ఎదురు చూస్తున్నారు.
ప్రచారంలో ఎలాంటి సమస్యలు గుర్తించారు ప్రాధాన్యపరంగా, మీరు వీటిని ఎలా పరిష్కరిస్తారు?
ఎక్కువగా త్రాగునీరు, సాగునీరు ఎక్కువగా ఉందండి. వీటి మీద ఎక్కువగా దృష్టి పెడుతున్నాం. మేము వేసిన రోడ్లు తప్ప, మేము వేసిన అప్పుడు డ్రైన్స్ తప్ప ప్రత్యేకంగా వీళ్ళ 5 సంవత్సరాలు ఏమీ వేయలేదు. బీటీ రోడ్లు అన్ని పాడైపోయినాయి మేము వేసిన రోడ్లు తప్ప. తప్పకుండా మేము వచ్చాక రవాణా వ్యవస్థని మేము దృష్టి పెడతాం. త్రాగునీరు, సాగునీరు వీటి మీద దృష్టి పెడతాం. యువతకి ఉపాధి అవకాశాలు, ఇవి 4 ప్రధానంగా దృష్టి పెడతాం.
యువ ప్రజాప్రతినిధి యువతకి ఏం చేయబోతున్నారు, ప్రధానంగా మహిళలకి, యువతకి?
యువతకి ఉపాధి అవకాశాలు ఉంటాయో ఆ రాష్ట్రం చాలా సుభిక్షంగా ఉంటుంది. ఈ ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో యువతకి ఇచ్చింది ఏంటంటే గంజాయి, మద్యం. ఈ విచ్చలవిడిగా తీసుకొచ్చాడు. కానీ ఏదైతే ప్రామిస్ చేశాడో ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాననేది పూర్తిగా బూటకం మాటలో దాన్ని పూర్తిగా విస్మరించాడు. ప్రజలు కూడా తెలుసుకున్నారు ఏం తప్పు చేశారు. ముఖ్యంగా యువత మాత్రం చాలా విముఖత ఉంది ప్రభుత్వం పట్ల. ఎప్పుడెప్పుడు అంటే 5 సంవత్సరాల్లో ఒక్క గవర్నమెంట్ జాబ్కి నోటిఫికేషన్ ఇవ్వలేదు. డిఎస్సి కానీ, పోలీస్ జాబులు కానీ ఏది కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు. మాట్లాడితే గొప్పగా చెప్పుకునే వాలంటీర్స్ చెప్తారు. పిహెచ్డి చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళు ఈరోజు వాలంటీర్ ఉద్యోగం చేసుకుంటూ 5,000 సంపాదించుకోవాలా అన్నట్లు రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు. అది తప్ప ప్రత్యేకంగా ఎక్కడ కూడా ఉపాధి అవకాశాలు ఇవ్వలేదు. సెక్రటేరియట్ జాబ్స్ అన్నాడు కానీ అది కూడా నామమాత్ర జీతాలేనండి. అవి కూడా మళ్ళీ పూర్తిగా పర్మనెంట్ అని కూడా ఎక్కడ కూడా భరోసా లేదు. కాబట్టి చాలా నైరాస్యంలో ఉన్నారు యువత. చంద్రబాబు గారు అంటేనే జాబ్స్ కల్పన, ఆల్రెడీ మనం హైదరాబాద్లో ఏ విధంగా ప్రపంచ స్థాయి తీసుకెళ్లారో మనందరం చూసాము. తప్పకుండా బాబు గారు వస్తేనే జాబ్స్ వస్తాయి అనేది యువత పూర్తిగా నమ్మకంతో ఉన్నారు. తప్పకుండా యువత అంతా కూడా ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తున్నారండి. ఇంకా మహిళలు అయితే మహిళలకు భద్రత లేదు. 5 సంవత్సరాలు ఎన్నో లెక్కలేని దాడులు జరిగాయి. దురదృష్టకరం హోమ్ మినిస్టర్స్ మహిళలైనా కూడా ఒక్క దాంట్లో కూడా చర్యలు తీసుకోలేదు, ఒక కేసులో కూడా కఠిన చర్యలు తీసుకోలేదు. ఏదైతే భద్రత లోపం చూపించిందో ఈ ప్రభుత్వం, వాటి మీద అవన్నీ కూడా మాకు పాజిటివ్ ఫ్యాక్టర్స్ అన్ని చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి.
గెలుపునకు దోహదపడే అంశాలు ఏంటి, ఏం గుర్తించారు?
ముఖ్యంగా ప్రభుత్వ వ్యతిరేకత రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా ఉందో నందిగాంలో కూడా ఉందండి. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ అరాచకాలు కానీ, వాళ్ళ దౌర్జన్యాలు కానీ, వాళ్ళ దోపిడీ కానీ, ప్రశ్నిస్తే దాడులు 5 సంవత్సరాలు చూసాం. గతంలో లేని చూడని రాజకీయాలు నందిగాంలో చూపించారు. ప్రతిపక్షానికి ఉన్న హోదాన్ని పూర్తిగా వాళ్ళు ఏ విధంగా అబాస్పాలు చేశారో, ప్రశ్నిస్తే దాడులు, కేసులు. ఈరోజు నా మీద 22 కేసులు పెట్టారండి. అదేవిధంగా అక్రమాలు గతంలో చూడని విధంగా కొండలు గుట్టలు దోచేశారు, లేని ఇసుక కొండలు తీసుకొచ్చారు, అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యం చేసేసారు. ఈ బ్రదర్స్ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. అదేవిధంగా తంగిరాల ఫ్యామిలీ అంటే ఒక కమిట్మెంట్, పార్టీ పట్ల కమిట్మెంట్, నీతి నిజాయితీ గల కుటుంబం అనేది ఒక కమిట్మెంట్, అదేవిధంగా ప్రభుత్వ వ్యతిరేకత, ఈ మూడు మాకు పాజిటివ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయండి.
తమ అభిప్రాయం మొత్తం మీద విపక్ష వైఫల్యాలను ఎండగట్టడంతో పాటు ఈ 5 ఏళ్లలో ప్రతిపక్ష సభ్యుల మీద కేసులు పెట్టారు, వేధించారు. వీటన్నిటినీ ప్రజల్లో తీసుకెళ్లి అలాగే తెలుగుదేశం కూటమి ప్రవేశపెట్టే ఈ 6 పథకాలు కూడా, సూపర్ 6 పథకాలు కూడా ప్రజల్లో తీసుకెళ్లి తాము తప్పక విజయం సాధిస్తామని ఆవిడ ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ నాగరాజుతో సూర్య, ETV news, Vijayawada.